చెప్పండి అన్న.
ఈనాడు మరి బంద్ అనేది జరుగుతూ ఉన్నది. ఈ ఈ ఈ బంద్ అనేది యావత్ ప్రపంచానికి తెలుసు. పరమాత్ముడు సాక్షిగా మన బీసీలకు అన్యాయం జరిగింది. వీరబ్రహ్మేంద్ర సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. జ్యోతిరావు పూలే సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. సూర్య చంద్రాదుల సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. అంబేద్కర్ సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. మన జో కమిషన్ కాకా కలేల్కర్ కమిషన్ సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. మండల్ కమిషన్ సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. మొన్న మొన్న రోహితి కమిషన్ సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. రాజ్యాంగ సాక్షిగా మాకు అన్యాయం జరిగింది. ఆర్ కృష్ణయ్య నలభై ఏడేళ్ల ఉద్యమం సాక్షిగా అన్యాయం జరిగింది. మేము ఆర్ కృష్ణయ్య నాయకత్వం లోపల నలభై ఏళ్ళ నలభై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నాము. సైకు సైనిక సైనికుడిగా నలభై ఏళ్ళ నుంచి ఉద్యమాలు చేస్తున్నాము. ఆ ఉద్యమం సాక్షిగా మాకు అన్యాయం జరిగింది. మరి ఒక్కటే నేను మీడియా మీడియా ద్వారా మేము ప్రభుత్వాలకు విన్నవించడం ఏమనగా, రేవంత్ అన్నకు ముఖ్యంగా విన్నవించడం ఏమనగా, మాకు అనుకూలంగా సహకరిస్తున్నది, బీజేపీ కూడా మాకు సహకరిస్తున్నది, ఉభయ కమ్యూనిస్ట్ కూడా సహకరిస్తున్నది, బీఆర్ఎస్ పార్టీ కూడా సహకరిస్తున్నది. మరి ఎవరు ఇక్కడ ఎవరి మీద మేము ఉద్యమం ఎవరి మీద? ఇప్పుడు మాకు ఏంటిదంటే అందరు కూడా సహకరిస్తున్నారు కాబట్టి మరి అందరూ ఓకే అంటే మరి మాకు నలభై రెండు శాతం రావాల్సిందే కదా. మరి కేవలం మిగిలింది ఒకటే, ఒక మాధవ్ రెడ్డి గారు ఒకరే హైకోర్టులో వేసింది, గోపాల్ రెడ్డి ఒక్కడే సుప్రీంకోర్టులో వేసిండ్రు. వాళ్ళిద్దరూ ఓకే అంటే మాకు నలభై రెండు పర్సెంట్ మాకు వస్తుంది. మరి ఎవరి మీద ఈ ఉద్యమం, ఎవరి మీద? అందరూ మరి అందరూ మరి అందరూ కూడా అనుకూలంగా మాకు సహకరిస్తున్నారు. మరి ఎవరి మీద ఇది? ఇది మన సర్పంచులు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీటీసీలు కానీ గ్రహించాలి. ఓ సర్పంచులారా, ఓ జడ్పీటీసీలారా, ఓ ఎంపీపీటీసీలారా, ఓ బీసీ బంధువులారా, బీసీ బంధువులారా, మనం ఈనాడు గ్రహించవలసింది ఏంటంటే తరతరాలుగా మనం నష్టపోతున్నాము. స్వతంత్రం వచ్చి నుంచి వేలాది మంది జడ్పీసీలు లాస్ అయిపోయినాం, వేలాది మంది సర్పంచ్ ఎంపీపీటీసీలు లాస్ అయిపోయినాం, వేలాది మంది మరి ఎంపీపీటీసీలకు లాస్ అయిపోయినాము, సర్పంచులం అయితే లక్షలాదిగా లాస్ అయిపోయినాం. మరి ఇది ఎవరు ఇది ఎవరి యొక్క లోపం ఇది? అది మనం గ్రహించాలి.
ఇది ఇది ప్రభుత్వం గ్రహించాలి. నేను ఒకటే రేవంత్ అన్నకు నేను విన్నవించుకోవడం ఏమనగా, మొన్న కూడా మేము ఫైల్ వేసాము, నేను కూడా ఇంప్లీడ్ చేశాను హైకోర్టు లోపల. ఒక్కటే మేము అప్పుడు కూడా చెప్పడం జరగలేదు. ఒక్కటే కావాల్సింది ఏంటిదంటే మా బీసీలకు న్యాయం జరగాలి. నలభై రెండు పర్సెంట్ కావాలంటే ఒక్కటే మన రేవంత్ అన్నకు నేను రిక్వెస్ట్ చేయి చెప్పడం ఏమిటి అంటే, మీరు ఒక్కటే అఖిల మీరు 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 ఒకటే అఖిల పక్ష మీరు ఒకటే అఖిల పక్షాన్ని తీసుకెళ్ళాలి. మీరు శాస్త్రీయంగా ఆర్గ్యుమెంట్ చేయండి, మీరు శాస్త్రీయంగా ఆర్గ్యుమెంట్ సుప్రీంకోర్టులో పెట్టండి. అది పెట్టినప్పుడు తప్పకుండా మేము సపోర్ట్ అవుతాం. అరవై మంది జనాలు ఉన్నారు, అరవై రెండు పర్సెంట్ ఉన్నది. అరవై రెండు పర్సెంట్ ఉన్నందుకు మరి లోపం ఎక్కడ ఉన్నది? ఇది ఈ లోపం ఎక్కడ ఉన్నది? ఎక్కడ జరుగుతున్నది? ఈ అరవై రెండు పర్సెంట్ ఎక్కడ చేయండి? లేకపోతే మమ్మల్ని అందరినీ మా అరవై మంది అరవై మంది పర్సెంట్ను మా తలకాయలు మొత్తము హైకోర్టులో పెట్టండి, లేకపోతే సుప్రీంకోర్టులో పెట్టండి. సుప్రీంకోర్టు కూడా ఒక అధికారం ఉన్నది, ప్రపోజ్ చేసే అధికారం ఉన్నది. మరి అట్లా చేయండి మీరు. నేను గవర్నమెంట్ ప్రభుత్వానికి నేను విన్నవించడం ఏమనగా ఒక్కటే ఇచ్చేసుకొని, గతంలో ఎన్టీ రామారావు ఎమ్మెల్యే ఎన్టీ రామారావు పదవి కోల్పోతే విజయ భాస్కర్ రెడ్డి ఆయన ఇంతకుముందు ఆయన పదవి పదవి ఆయన విరక్తి చేస్తే అప్పుడు ఏంటిదంటే అందరి తలకాయలను తీసుకొని మొత్తం ఎన్టీ రామారావు గవర్నర్ దగ్గర గవర్నర్ దగ్గర తీసుకుపోయి ఎన్టీ రామారావు అందరినీ ఎమ్మెల్యేలను తీసుకొని అక్కడ పెడితే అప్పుడు ఎన్టీ రామారావు ఎమ్మెల్యేలు అయ్యాడు. మరి మా తలకాయలంతా మా నలభై మా అరవై శాతము తలకాయలంతా అక్కడ పెట్టండి, అక్కడ తీసుకుపోయి పెట్టండి. తీసుకుపోయి పెట్టేస్తే ఆటోమేటిక్ ఇది అవుతాయి. మీరు మనసుపూర్వకంగా చేయండి, వినయపూర్వకంగా చేయండి. వినయపూర్వకంగా చేస్తే తప్పకుండా అవుతుంది. నేను రేవంత్ అన్న ఒక్కడే చెప్తున్నా. మరి ఒక్కడే రేవంత్ అన్న మేము సంతోషించేది ఏంటంటే కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నది, బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తున్నది, బీజేపీ సపోర్ట్ చేస్తున్నది, ఉభయ కమ్యూనిస్టులు సపోర్ట్ చేస్తున్నది. ఇవన్నీ సపోర్ట్ చేస్తే వీళ్ళందరినీ మీరు అఖిల పక్షాన్ని తీసుకెళ్ళండి. అన్ని అందరి ఎమ్మెల్యేలను అఖిల పక్షాన్ని తీసుకుపోయి ఢిల్లీకి తీసుకుపోయి మోడీ గారికి చెప్పండి, మోడీ గారికి చెప్పి విన్నవించండి. మా బీసీల యావత్తు తెలంగాణ బీసీల మా బాధకాళ్ళు మా సాధకాళ్ళు తరతరాలుగా ఇంతమంది లాస్ అయిపోతున్నాము, ఇంత వెనుకబడిపోతున్నాము. మాకు రాజ్యాధికారంగా ఒక భిక్షనే మాకు ఒక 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 ఏంటి పిచ్చ పిచ్చ పెట్టుకోవాల్సి వస్తుంది, మాకు ఏమీ లేదనమాట మాకు. కాబట్టి మీరు మోడీ గారిని విన్నవించండి, కన్విన్స్ చేయండి. మీరు కామారెడ్డి అయితే ఎట్లయితే ఏ అధికారికంగా మీరు చెప్పారు, ఏ ఆత్మవిశ్వాసంతో చెప్పారు, మీరు కూడా న్యాయబద్ధంగా చేశారు. మేము వెనుకబడి ఉన్నాము, మేము అరవై పర్సెంట్ ఉన్నాము అన్నా, మీరు మీరు పెట్టారు, సంతోషిస్తున్నాం. దాన్ని మోడీ గారు మోడీ గారు మోడీ గారి దగ్గర కన్విన్స్ చేసి అఖిలపక్షాన్ని విన్నవించి మీరు నైన్త్ షెడ్యూల్ లోపల నైన్త్ షెడ్యూల్ లోపల పెట్టండి. నైన్త్ షెడ్యూల్ లోపల పెట్టి పార్ల పార్లమెంట్లో పెట్టి, నైన్త్ షెడ్యూల్లో పెట్టి, మరి బిల్లు పెట్టి, మనకు నలభై రెండు శాతాన్ని మాకు బిల్లు పెట్టి రాజ్యాంగ పరంగా, చట్టం పరంగా తీసుకొస్తే మేము సంతోషిస్తాము. మా యావత్ బీసీలు, తెలంగాణ యావత్ బీసీలు హర్షిస్తారు, గర్వపడతారు.
Right.
మీ మిమ్మల్ని మా హృదయంలో పెట్టుకొని ఎప్పటికీ ఎల్లవేళ ఎల్లవేళ పెట్టుకుంటామని నేను మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాను.
Right, okay.